నమస్కారం. ఇప్పుడు కేంద్ర బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టిందో తెలంగాణకు ఎటువంటి నిధులు కూడా కేటాయించలేదు. దీనిపైన రేవంత్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ వ్యతిరేకిస్తా ఉన్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ బీజేపీకి 8 మంది ఎంపీల్ని గెలిపించినటువంటి ఘనత ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉంది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయితే ఏదైతే ఉందో, ఇవాళ విద్యారంగం అయినా సరే, ఇవాళ ప్రభుత్వ రంగాలైనా సరే, ఏదైనా సరే అది ఇవాళ కేటాయించడంలో ఇవాళ బీజేపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైనటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటు చూసుకున్నటువంటి పరిస్థితి అయితే ఏదైతే బీజేపీ నాయకులు, బీజేపీ ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యేలు ఏవైతే సంకలు గుద్దుకుంటా ఉన్నారో వాళ్ళు ఈ రోజు పార్లమెంట్ లో జరిగినటువంటి కేంద్ర బడ్జెట్ కనీసం తెలంగాణ రాష్ట్రానికి మాకు బడ్జెట్ కావాలనే ఒక మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ ఎక్కడైతే లేదో అక్కడ రాష్ట్రాల్ని బడ్జెట్ కేటాయించడంలో బీజేపీ ప్రభుత్వం విఫలమవుతా ఉంది. అదే విధంగా వివక్ష కూడా చూపుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దానికి సంబంధించి మాట్లాడుతా ఉన్నారో దాన్ని కూడా మేము ఏకీభవిస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా నిధులు తేవడంలో విఫలమైంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉంది. అది కూడా బీజేపీ ప్రభుత్వంతో కూడా కలిసి ఉన్నటువంటి పరిస్థితి ఉంది కొన్ని సందర్భాల్లో. అప్పుడు ఏ నిధులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది? ఏది కూడా తీసుకురాలేదు. ఎందుకంటే ఇక్కడ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ సవితి తల్లి ప్రేమ చూపిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎంతో కొంత అరోకొర ఇవాళ చూసుకున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీలు ఇవాళ కొట్లాడుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ ఎంపీలు ఎక్కడ కూడా కొట్లాడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అది గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో 10 సంవత్సరాల్లో ఉన్నప్పుడు కూడా అదే పని చేసింది. ఎందుకంటే ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అధిక నిధులు కేటాయించాలి, బడ్జెట్లు కేటాయించాలని ఎక్కడ కూడా ప్రస్తావించినటువంటి రోజులు ఎక్కడ కూడా లేవు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి కొట్లాడుతుంది, ఆ నిధుల్ని బడ్జెట్ కేటాయించాలని ప్రయత్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గుణపాఠం, సరైన గుణపాఠం చెప్తారనేది తెలియజేస్తా ఉన్నాం.